తర్వాత మేమందరం ఎమ్మెల్యేలు అందరము ఎల్లాసూట్ హోటల్లో అందరం ఉండి మా సిఎల్పి నాయకుడిని ఎన్నుకోవడం జరిగింది. మా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా జడ్చర్ల ప్రజలకి ప్రతి ఒక్కరు నా పైన నమ్మకంతో నన్ను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా కార్యకర్తలకి, మా యువకులకు, మా సీనియర్ నాయకులకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా కూడా గత 2-3 రోజులుగా చూస్తున్నాను. నాకు బాగాలేకుండా నాకు చాలా హై ఫీవర్తో 102 అట్టున్నా కానీ కూడా చూస్తుంటే కొంతమంది గ్రూప్లలో కూడా ఏదో వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక రోజుకే వాళ్ళకి నిద్ర పడతలేదు. వాళ్ళకి ఎప్పుడైనా వాళ్ళ ఎమ్మెల్యే, మా మాజీ ఎమ్మెల్యే ఎప్పుడన్నా శాండ్ మాఫియా గురించి మాట్లాడిండా? శాండ్ మాఫియా ఆపగలిగినా? నాకు జ్వరం వచ్చినా కానీ కూడా నిన్న ఒక్క రోజే నవాబ్పేట మండలంలో దాదాపు 13 మంది పైన కేసులు బుక్ చేయించాను. ఇసుక డంపులన్నీ సీజ్ చేయించాను. వేరే దగ్గర కూడా అధికారులు చెప్పినా కానీ కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు. వాళ్ళకు కూడా సీరియస్గా చెప్తున్నాను నేను. నవాబ్పేట మండల్ కానీ రాజాపూర్ మండల్ కానీ వాళ్ళే అవతలకు చెప్పి రాత్రి రాత్రి ఇసుక డంపుల నుంచి ఇసుకలు పంపించినట్టు కూడా నా దగ్గర సమాచారం ఉన్నది. కాబట్టి ఈరోజు మీడియా మిత్రుల ద్వారా వాళ్ళకి అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ 2 రోజులలో ఎక్కడైతే ఇసుక డంపులు ఉన్నాయో అవన్నీ సీజ్ చేయాలి. లేకుంటే నేను పోయి అక్కడ నిలబడతాను. మీరు ఏది కావాలో మీరు ఆలోచించుకోండి. ఇదే కాకుండా జడ్చర్లలో చూస్తే కూడా మున్సిపాలిటీలో కూడా చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. ఒకటి పందులు ఎత్తుకుపోయినారంట. ఆ పందులు ఎవరు ఎత్తుకుపోయినారో కూడా తెలియాలి. మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయనకు చెప్పడం జరిగింది, పందులు ఎత్తుకోపోతే ఎక్కడున్నాయో చెప్పాలి. చంపిండంటే చంపిండని చెప్పండి, దాపెట్టిందంటే దాపెట్టిందని చెప్పండి, అమ్ముకున్నారంటే ఆ పైసలు మున్సిపాలిటీలా మీరు జమ చేసినారా పైసలు, లేకుంటే ఆ పందులు పెంచుకునే వాళ్ళకి ఇచ్చినారా అనేది కూడా ఆ జవాబు నాకు రావాలి. లేకుంటే పోలీస్ కేసులు బుక్ అవుతాయని కూడా నేను చెప్పడం జరిగింది. మున్సిపాలిటీలో ఎవరు ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు పర్మిషన్స్ కోసం. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత ఇదే ఆఫీసర్ రామకృష్ణ అనే ఆయన ఇక్కడనే ఉంటాడు 24 గంటలు. మీరు అక్కడ అప్లికేషన్ ఇచ్చినప్పుడు ఒక అప్లికేషన్ మాకు కూడా ఇవ్వండి, మాకు ఆ కాపీ మాకు ఇవ్వండి. దగ్గరుండి మీకు పర్మిషన్స్ ఇప్పిస్తాము. ఎవరైనా కానీ లంచాలకు మీ దగ్గరకు వస్తే మాకు ఫోన్ చేయండి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మా కార్యకర్తలు ప్రతి వార్డులో 20 మందిని తయారు చేస్తున్నాము. దగ్గర ఉండి మీకు బిల్డింగ్ కట్టిస్తాం. ఏ ఒక్కడొచ్చిగా లంచం అడిగిందంటే మాత్రము మాకు చెప్పాల్సిందే కోరుతున్నాము. ఇదే కాకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఆర్ఎండ్బి మినిస్ట్రీ వచ్చింది. ఆయన దగ్గర పోయి కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ విడతలనే 100 కోట్లు జడ్చర్లకి రోడ్లు చేసేదానికి నిన్న ఆర్ఎండ్బి ఏఈ గారిని కూడా పిలిచి, ప్రశాంత్ రెడ్డి గారిని కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. ఎక్కడెక్కడైతే రోడ్లు అవసరమో ఆ రోడ్ల కోసము ఇమీడియట్గా ప్రపోజల్స్ పెట్టి అప్రూవల్స్ తీసుకొని రోడ్లు 1 ఇయర్ లోపలనే, మ్యాక్సిమం 1 ఇయర్ లోపలనే 90% రోడ్స్ జడ్చర్లలో కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆ పని పైన నేను ఆర్ఎండ్బి మినిస్టర్ గారిని కలవడం జరిగింది. అది 100% మనకి నిధులు వస్తాయి.
రోడ్స్ అన్ని వేపిస్తానని చెప్పి కూడా మాటిస్తున్నాను. ఇదే కాకుండా బైపాస్ అని అన్నారు. బైపాస్ కాకుండా రింగ్ రోడ్ కోసం అని కూడా నిన్న నితిన్ గడ్కరీ గారిని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కలవడం జరిగింది. నల్గొండకి రింగ్ రోడ్ అడగడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ సెకండ్ ప్రపోజల్ ఆయన అడగడము జడ్చర్లకి రింగ్ రోడ్ కోసం. సో దాదాపు ఆ రింగ్ రోడ్ ఎట్లా రావాలి ఏందనేది కూడా ఆర్ఎంబి ఎస్సీ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఏ విధంగా అయితే రోడ్ వస్తే బాగుంటుంది అని చెప్పి కూడా దాన్ని స్టడీ చేసి దాన్ని డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా దాన్ని సబ్మిషన్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నా కల ఏంటంటే జడ్చర్లలో అవినీతి ఉండొద్దు, రోడ్లు ఎక్కడ పోయినా కానీ కూడా రోడ్లు బాగుండాలి అనేది ఫస్ట్ ఈ సంకల్పం పెట్టుకొని ముందుకు వెళ్తున్నాను. దయచేసి మా కార్యకర్తలకు చెప్తున్నాను, వాళ్ళకి నిద్ర పడతలేదు. ఎందుకంటే ఇన్ని రోజులు దోచుకున్నారు, భూములు దోచుకున్నారు, ఇసుక దోచుకున్నారు, మట్టి దోచుకున్నారు. ఒక్కటేసారి వాళ్ళ ఆమ్దాన్ అంతా బంద్ అయిపోయింది ఒకటే రోజుకి. కాబట్టి వాళ్ళ నిద్ర లేకుండా మీ ఎమ్మెల్యే ఎక్కడ పోయిండు, మా ఎమ్మెల్యే ఎక్కడ పోయిండు అని మాటలు మాట్లాడుతున్నారు. అవి ఏం పట్టించుకోకండి. మనం చేయాల్సింది ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలపైనే మనం పోరాడదాం, సమస్యలు తీర్చేటట్టు పనిచేద్దాం. వాళ్ళు ఏది పెట్టినా కానీ రెస్పాండ్ కాకండి. వాళ్ళు తాగి తాగి ఆఖరికి ఇంకా మా సీఎం గారి బెల్ట్ షాపులు కూడా బంద్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా 2-3 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి తెచ్చుకోవాలి బాటిల్. వాళ్ళు అది తెచ్చుకొని తాగి వచ్చే లోపల అది దిగిపోతుంది వాళ్ళకి. వాళ్ళ గురించి ఇంకా పట్టించుకోకండి, మన పని మనం చేసుకుందాం. ఎవరితోని మీరు కొట్లాడాల్సిన అవసరం లేదు. నేను స్ట్రిక్ట్గా ఎస్పీ గారితో కూడా మాట్లాడినాను. నా మనుషులు ఉండని, ఎవరైనా ఉండండి, లాక్ అగేన్స్ట్గా మీరు పోతే మీ పైన కూడా కేసులు బుక్ అవుతాయి. నా మనుషులు, కాంగ్రెస్ మనుషులు వీళ్ళపైన బుక్ చేయొద్దు, వాళ్ళపైన బుక్ చేయాలనేది మాత్రం నేను ఫోన్ చేయను. మీరు తప్పు చేస్తే తప్పుకి మీ పైన కేసులు మీ పైన కూడా బుక్ అవుతుంది. కాబట్టి నాకు ఫోన్ చేసి ఇడిపి అంటే నేను మాత్రం ఇడిపియాను. మీరు తప్పు చేయకుండా ఫోన్ చేయండి, మీకు నిలబడతాను. కానీ తప్పు చేసి ఫోన్ చేసి ఫోన్ చేయమంటే మాత్రము నేను ఎవ్వరికి చేయను. ఎస్పీ గారికి డైరెక్ట్గా నిన్ననే నేను చెప్పడం జరిగింది, లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా ఉండాలి, ఎవరు తప్పు చేసినా కానీ కేసులు బుక్ చేయమని చెప్పడం జరిగింది. పోలీస్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, మీరు అటుపక్క ఇటుపక్క కానీ చూస్తే మాత్రం బాగుండదని కూడా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా మేము ముందుకు వెళ్తాము, నిజాయితీగా పనిచేస్తాను. ఎంత దూరమైన ఎన్ని కష్టాలు వచ్చినా కానీ కూడా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ కూడా నా తీరు మాత్రం మారదని చెప్పి మీకు తెలియజేస్తాను. Thank you. కొన్ని రోడ్లు కొన్ని వేసినా కానీ నేను సీరియస్గా కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. అప్రూవల్ లేనిదే, పర్మిషన్ లేదే రోడ్ లేదు ఇచ్చినా కానీ వాళ్ళకి బిల్స్ మాత్రం రావు. ఎలక్షన్ల ముందు స్టంట్ లేనిది అంటే రోడ్లు వేస్తే ఓట్ల కోసమా? మీకు అప్రూవల్సే లేనప్పుడు రోడ్లు ఎందుకు వేసిండ్రు? కాబట్టి ఆ రోడ్లు మాత్రము వాళ్ళకి బిల్స్ రావు. మొత్తం మెసేజ్ పెట్టడం జరిగింది, నోటెడ్ అని రాసిండు ఆయనే. పాపము అందరిని పంపించే చెప్పింది, నేను రీడ్ చేస్తాను మీకు. డియర్ కలెక్టర్ గారు, in the borders of Navapet and Rajapur mandals, Ippatur village and Dondapalli village, huge sand dumps are available. Please ask MRO Navapet and Rajapur to seize the dumps immediately. Even in Midjil Mandal, Person by name Bhaskar is illegally transporting sand by informing that it is his patta land and encroach the river area. Please ask the enforcement or mining department to take action and penalty. Please take necessary action against them, sir. Regards, Anirudh Reddy, Janampalli, MLA, Jadcherla. Good morning, MLA garu. Sure, I look into it and direct the concern అన్నాడు. ఆ రోజు అన్ని రేట్ స్టార్ట్ అయ్యింది. కాబట్టి ఇది ఏదున్నా కానీ మీరు చూసి అనిరుద్ రెడ్డి రెస్పాండ్ అవుతారు కదా, వాళ్ళు ఎంత గ్రూప్లలో మెసేజ్ పెడితే నాకు అంత మంచిది. ఎందుకంటే వాళ్ళే చెప్పాలి ఎక్కడెక్కడ తప్పు జరుగుతుంది అనేది, ప్రతిపక్షం ఉండేటోళ్ళే చెప్పాలి. మీరు చాలా పెట్టండి, కొన్ని ల్యాండ్స్ కూడా మీ వాళ్ళు కబ్జా చేసినా కూడా గ్రూప్లలో పెడితే నాకు తెలుస్తుంటది. ఎందుకంటే మా వాళ్ళు పిచ్చోళ్ళు, ఇట్లాంటి భూ కబ్జాలు చేయలేదు, దందాలు చేయలేదు, లేకుంటే వాళ్ళే చెప్తుండే ఎక్కడెక్కడ కబ్జాలు అయినాయి. మీ వాళ్ళు చేసింది కాబట్టి దయచేసి ఇట్లా శాండ్ గురించి ఎట్లయితే పెట్టినారో ఇవి కూడా భూముల గురించి కూడా పెట్టండి నాకు. ఎందుకంటే ఎక్కడెక్కడ మీరు కబ్జాలు చేసిండ్రో, ఎక్కడెక్కడ గవర్నమెంట్ భూములు కబ్జా చేసిండ్రో, ఎక్కడెక్కడ అసైన్ భూములు మీరు రిజిస్టర్ చేసిండ్రో నాకు ఒక 50% వరకే తెలుసు. ఇంకా 50% మీకే తెలుసు మీ నాయకులు ఎక్కడ చేసిండ్రో. అవి కూడా మీరు గ్రూప్ లో పెడితే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటారు.
కదా, ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ప్రజాదర్బార్?
ఏది అది రెడీ అవుతుంది. ఆ పింక్ కలర్ ఉంది ఆ బిల్డింగ్ కి, లేకుంటే అక్కడే పెట్టేస్తుండే ఇమీడియట్ గా. ఆ పింక్ కలర్ వైట్ కలర్ వేయించుకుంటున్నాము, వేయించుకోగానే అక్కడ పోతాం.
అంటే పబ్లిక్ నుంచి ఫిర్యాదులు వస్తే ఏ టైంలో స్వీకరిస్తారు?
రెండు ఉన్నాయి. నేను ఒక మాట ఇచ్చింది రచ్చబండ, నేను గ్రామాలకు పోయి తెలుసుకున్నాను. 5 days ఉంటే మార్నింగ్ 8 o'clock ఏదో ఒక విలేజ్కి వెళ్ళిపోతాను అధికారులు తీసుకొని. 2-3 hours వాళ్ళ దగ్గర స్పెండ్ చేస్తాను. ఇక్కడ ప్రజాదరణ ఇక్కడ 24 hours ఉంటుంది నా దగ్గర. ఏ టైం అయినా కానీ వాళ్ళు వచ్చి వాళ్ళు ఇచ్చి వెళ్ళిపోవచ్చు. నా పిఎల్ ఉంటారు, నేను ఉంటాను, టైమింగ్స్ చెప్తాను, ఆ టైమింగ్స్ రావచ్చు, నాకు ఇచ్చిపోవచ్చు వాళ్ళు. ఇంకోటి ఇప్పుడు ఆల్రెడీ మున్సిపాలిటీ చెప్పినాను, మీకు పర్మిషన్ ఏది ఉన్నా కానీ మాకు ఒక కాపీ ఇక్కడ ఫోటో కాపీ ఇచ్చి పెట్టండి. మీకు 15 days లోపల మీకు పర్మిషన్ ఇంటికి వచ్చేటట్టు నేను చూసుకుంటాను.
మున్సిపాలిటీలో కొందరు కౌన్సిలర్లు పార్టీలో జాయిన్ అవుతారని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది.
ఇప్పుడు ఎవరిని జాయినింగ్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఏమి లేవు, ఇప్పుడు ఏ జాయినింగ్ ప్రోగ్రామ్స్ లేవు. ఎవరైతే నాతో నుండి నన్ను గెలిపిస్తారో వాళ్ళే నాతో ఉంటారు. యువకులని లీడర్స్ గా తయారు చేస్తాను. ఇంకా 30 ఏళ్ళ గురించి నేను ఎలక్షన్ ముందు కూడా చెప్పడం జరిగింది, దళాలు అనేటోళ్ళు ఉంటారు. కొత్త ప్రభుత్వం ఎక్కడికి వస్తే అక్కడ పోయి బిజినెస్లు చేసుకోండి, అట్లాంటి వాళ్ళు నా దగ్గరకు అవసరం లేదు. ఎవరైతే మంచోళ్ళు ఉంటారో, నిజాయితీగా పనిచేస్తారో, ఎవరైతే
కాదు స్వామి, మీకేమైంది?
మంచి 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 నాయకులు కూడా కొంతమంది ఉంటారు.
నువ్వు రిపోర్టర్, మాజీ రిపోర్టరే కదా.
అంటే వాళ్ళు అటు ఇటు కాకుండా అంటే నిజాయితీగా ఉండి వాళ్ళ పని వాళ్ళు చేసే కొంతమంది మంచి లీడర్స్ కూడా ఉంటారు. అట్లాంటి లీడర్స్ మేమే చూసుకొని మంచి వాళ్ళు ఉంటే మా టీం అంతా మేము మాట్లాడుకుని అలాంటి వాళ్ళని జాయిన్ చేసుకుంటాం. కానీ ఈ బిజినెస్ చేసేటోళ్ళు, ఏ కొత్త ప్రభుత్వం వస్తే దాంట్లో పోయి దందాలు చేసుకునేటోళ్ళు మాత్రం దయచేసి మా దగ్గర రాకండి, ప్రయత్నించకండి, మా దగ్గరికి రావద్దు, ఫోన్ కూడా చేయకండి ప్లీజ్. ఎందుకంటే నాకు ఆశ్చర్యమైన గెలిచిన తర్వాత వాళ్ళు ఎక్కువ మంది ఫోన్ చేశారు, మా వాళ్ళు ఎవరు ఫోన్ చేయలేదు నాకు.
వాళ్ళే ఫోన్ చేస్తున్నారు, పెద్ద పెద్ద లీడర్ నన్ను తిట్టిన వాళ్ళు, నీ స్థాయి ఎంత అన్న వాళ్ళే ఫోన్ చేస్తున్నారు. మా ఎత్తలే ఫోన్లు వాళ్ళకి దయచేసి. అందుకే కొన్ని ఫోన్లు ఎత్తాను అక్కడి వాళ్ళు ఏమని అనుకొని మా నాయకులు డిసైడ్ చేస్తారు. నాకు ఇంత చిన్న వయసులో వీళ్ళందరూ నాకు పెద్ద సీనియర్ నాయకులు అందరూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందు కూడా చెప్పినట్టు మీరు చెప్పినట్టే వింటాను నేను. మీరు చెప్పినట్టు కరెక్ట్ రూట్లా నేను ఒకవేళ తప్పు పోయినా కానీ మీరు పెద్దలు, మీరే రూట్ కరెక్ట్ ఏందని కూడా మీరు చూపించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇంకా ప్రెస్ మీడియా మీరు కూడా స్వేచ్ఛ ఈ రోజు నుంచి మా సైడ్ నుంచి ఏ తప్పు జరిగినా కానీ దయచేసి రాయండి. రాస్తేనే నేను నెక్స్ట్ డే రెస్పాండ్ అవ్వగలుగుతాను, ఈ తప్పు జరిగిందని అక్కడ పోగలుగుతాను. కాబట్టి ఎంత నెగిటివ్ మీరు రాస్తే నేను అంత దాన్ని మంచిగా చేసుకునే దానికి ముందుకు పోతాను. మీరేం రాలేదనుకో, లక్ష్మణ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది కదా, మీరేం రాలేదు కాబట్టి సమస్యలు అయిపోయినాయి అని, ఆ ఒక్క వీడియో పెట్టుకొని నాకు 10,000 ఓట్లు ఎక్కువ అయింది. కాబట్టి సమస్యలు ఉన్నాయి, సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి. దయచేసి మీరు బయటికి తీయండి అని మీ చేతిలోనే ఉన్నది. మీరు ఎంత బయటికి తీస్తే తప్పేమనుకోను, దాన్ని చూసుకొని నేను ఇంకా బాగా చేసుకునే దాన్ని ముందుకు వెళ్తాను.
అన్న మాకు ప్రెస్ క్లబ్ కట్టియండి అన్న, ఈ పరిస్థితులు మాకు
అన్ని కట్టిస్తా. ఫస్ట్ నేను అడుగుతున్నావు, 9 crore ఏముందో నాకు తెలియదు, ఆ రివ్యూ పెట్టుకుంటాను.
సపోర్ట్లు కూడా సమస్యలు చెప్పమంటుంటే మనం భార్య ఎముక పట్టుకొని వచ్చి నా భార్య సమాధి ఇక్కడ ఉంది అని.
ఇప్పుడు కత్తెర కృష్ణ ఎందుకు నేను చెప్తా పేరు కూడా, కత్తెర కృష్ణ మా మండల ప్రెసిడెంట్ పేరు చెప్పినారు. నేను ఇమీడియట్ గా మీరు అనుకుంటారేమో కానీ ఇమీడియట్ గా అంటే మీకు అనిరుద్ధ్ రెడ్డి అంటే ఎట్లా అనేది తెలవాలి. ఇమీడియట్ గా ఉండండి కదా, కృష్ణ ముందే మాట్లాడతాం, ఎందుకంటే అది రివ్యూ అయింది నిన్న, ఆయన తప్పేం చేయలేదు. డిఎస్పీ గారికి సండే నాడు 6:14 PM కి ఇమీడియట్ గా పంపించినాను. Good evening sir, please take action అని కూడా పంపించినాను. కత్తెర కృష్ణ గాని ఎవరన్నా ఉండండి. ఇమీడియట్ గా నెక్స్ట్ డే ఎంఆర్ఓలు పోయినారు, ఏడీ మైన్స్ పోయినా, అందరు పోయినారు. కత్తెర కృష్ణ తప్పేం లేదు అక్కడ, కావాలని ఆయన బద్నాం చేస్తా కానీ మరి నేను పోయి అక్కడ ఎంక్వైరీ చేసింది కదా, మరి కత్తెర కృష్ణ పైన కేసు ఎందుకు పెట్టలేదు? డిఎస్పీకి మహబూబ్నగర్ పంపించాను. నేను నా మనిషి ఆ మనిషి అని చూడను, నేను తప్పు చేస్తే తప్పే. కత్తెర కృష్ణ మీద నేను కంప్లైంట్ చేసానికే ఏడీ మైన్స్ ఎంఆర్ఓ వాళ్ళందరూ నిన్న పోయి మొత్తం సర్వే చేస్తే ఎవరెవరైతే సర్వే చేసిందో, ఎవరెవరైతే డంపులు కొడుతున్నారో 13 మంది పైన కేసులు పెట్టమని ఎస్ఐకి పోలీస్ స్టేషన్ కి నిన్ననే డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మన కత్తెర కృష్ణ పేరు ఎందుకు లేదు? ఆయన ప్లేస్ కూడా పోయినారు కదా, సర్వే చేసినారు కదా.
సార్ ఇక్కడ
కృష్ణ ఎక్కడనే ఉన్నాడు కదా. నేను కృష్ణయ్యతోని విచారణ జరిపేంత వరకు నేను కృష్ణయ్యతో కూడా మాట్లాడలేదు. విచారణ జరిపిన తర్వాత కృష్ణయ్య తప్పేం లేదంటే అప్పుడు కృష్ణయ్య ఫోన్ చేసిన నేను.
నిన్న వచ్చి ఆఫీసర్
మళ్ళా మాజీ ఎమ్మెల్యే ఒక్కటి బుక్ చేపించలేదు కేసు, ఒక్క ఇసుక కేసు బుక్ చేపించలేదు, ఒక్క మట్టి కేసు. నవాపేటలో కూడా చెరువులలో మట్టి దోపుకొని కోట్ల రూపాయలు తిన్నారు, కోట్ల రూపాయలు. దానిపైన కూడా ఎంక్వైరీ చేయమని చెప్పినాను. రిజర్వాయర్ కి మట్టి ఎట్లా కొట్టినారు, చెరువుల నుంచి మట్టి ఎట్లా పోయిందని కూడా ఎంక్వైరీ చేయమని చెప్పినాను.
ఫోటో తీసి గ్రూప్.
తర్వాత కృష్ణ దాంట్లో తప్పు లేదంటే ఫోన్ చేశాను నేను.
దౌర్జన్యం చేసిరు వాళ్ళే కావాలని.
వాళ్ళ మీద నేనేం కంప్లైంట్ ఇవ్వలేదు. నేను కృష్ణ పేరు మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళు బయటపడ్డారు.
అన్న, ఒక 5 నిమిషాలు ప్రెస్ మీట్ అయిపోయినాక తీసుకుంటే మాట్లాడే వర్డ్స్ పోతాయి.
దాని తర్వాత మళ్ళీ నేను ఇదే కాకుండా ఎస్పీ గారు కూడా చెప్పినాను. నేను చూడంగానే కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏం చేస్తారంటే ఎలక్షన్ కోడ్ వచ్చే ఒక రోజు ముందే వాళ్ళు ఎంఆర్ఓతో ఏం మాట్లాడుతున్నారో నాకు తెలియదు, కానీ ఆ రోజు ఎంఆర్ఓతో సంతకాలు పెట్టించుకొని గౌతాపూర్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా కలెక్టర్ గారు అయితే కేవలం 12 ఇండ్లే అని చెప్పిండు నాకు జడ్చర్లలో, తక్కిన అయితే ఇవ్వలేదు. వీళ్ళు కావాలని చెప్పేసి ఎవరైతే లంచాలు తీసుకొని డబుల్ బెడ్రూమ్ అని ఇస్తామని అన్నారో, నేను ప్రజలకు చెప్తున్నాను, మీ దగ్గర పైసలు తీసుకుంటే ఎవరైనా మీరు తక్షణమే పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. రేపు మీరు వచ్చి మేము ఇచ్చినాము మాకు ఇచ్చిందంటే మాత్రం మేము ఎట్లయినా రూల్స్ ప్రకారం పోవాల్సిందే. ఎవరికైతే ఇండ్లు లేవో, ఎవరికైతే ప్లాట్లు లేవో, ఎవరికైతే అసలు ఆమ్దాని లేదో ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుంది. అది దగ్గరుండి రివ్యూ చేసి వాళ్ళకే ఫస్ట్ డబుల్ బెడ్రూమ్ ఇస్తాం. మీ దగ్గర పైసలు తీసుకున్న అవి అని చెప్పేసి గ్రూప్లో వచ్చిండ్రో మీరు ఇమీడియట్గా పోయి ఎవరైనా ఉండండి, మీరు పోయి ఇమీడియట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. లేదు అని రేపు పొద్దున్న వచ్చిందంటే కూడా మేము కూడా ఏం చేయలేము. నేను అన్ని బయటికి తీస్తా అని చెప్పినాను. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఒక్కొక్కటి అన్ని డీటెయిల్స్ కావాలని చెప్పి కూడా అడగడం జరిగింది. ఫస్ట్ బాలనగర్ నుంచే స్టార్ట్ చేస్తాను. 27 ఎకరాలు ఉంది అక్కడ. ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇంకా ఇప్పుడే రేపు మా స్పీకర్ ఎన్నుకోవాలి. కొంచెం ఒక 1 వీక్ అయితే నాకు కూడా కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది. ఇక్కడ జడ్చర్లలో క్యాంప్ ఆఫీస్ కూడా రెడీ చేయమని చెప్తాను. ఇక్కడనే 5 డేస్ ఉంటాను నేను. 2 days secretariat, 5 days Jadcherla. Jadcherla అందుబాటులో ఉంటాను. ప్రతి విషయం పైన నేనే స్పందిస్తాను. నేనే అక్కడ వెళ్తాను స్పాట్కి. ఈ ల్యాండ్స్, ఈ సిరి సంపద ల్యాండ్స్ ఉన్నాయి, దాని తర్వాత కొన్ని ప్లాట్లు వాళ్ళ చైర్మన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది, కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడెక్కడైతే ఈరోజు మీ ద్వారా కూడా ఆ మెసేజ్ కూడా పంపిస్తున్నాను, ఎక్కడెక్కడైతే వెంచర్స్ అయినాయో 10% ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయో ఇమీడియట్ గా అవి సర్వే చేసి అవి ఇట్లా బోర్డులు పెట్టాలి. దేవుని భూములు కూడా ఎక్కడైతే ఉన్నాయో మొత్తం మన కాన్స్టిట్యున్సీలో కూడా అవి కూడా సర్వే చేసి దేవుని భూములు అని చెప్పి కూడా బోర్డులు పెట్టాలని చెప్పి 2-3 మంత్స్ అది కూడా కంప్లీట్ చేస్తాను. అది నేను కలెక్టర్ గారితో మాట్లాడాను. ఆయన రివ్యూ చేసి ఏదున్నా కానీ ఎవరైతే రాలేదో మనం బయటికి పంపిస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇంకా మీకు తెలిసిందే, దాంట్లో కొంతమంది కౌన్సిలర్ తీసుకున్నారు పైసలు. ఆ భయానికి రాత్రి వచ్చి వాళ్ళ ఇళ్ళ మీద పడతారని చెప్పేసి ఆ కౌన్సిలర్ వాళ్ళని పంపించిండ్రు. ఒక్కొక్కరి పని అవుతుంది ఇప్పుడు
సార్, ఇంకొకటి కూరగాయల మార్కెట్ చాలా ఇబ్బంది ఉంది సార్. మా టౌన్ పెరిగింది.
1 by 1. నేను వచ్చి ఇది ఫస్ట్ టైం వచ్చిన ఎమ్మెల్యే కాగానే జడ్చర్లకి ఇది రెండోసారి నేను వచ్చింది. ఇంక ఇక్కడే ఉంటా కదా, అన్ని ఒక్కొక్కటి చేసుకుందాము. అందరికన్నా నిధులు అన్ని కాన్స్టిట్యున్సీ కన్నా ఎక్కువ నిధులు మన కాన్స్టిట్యున్సీ తీసుకొస్తాం.
అన్న.